మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభం కలుగునుగాక. ఈ ఉదయకాలమున ఆయన మనకు అందించబోయే కృపావార్త, నా యందు భయభక్తులు గలవారి ఎడల నేను దాచి ఉంచినటువంటి మేలు ఎంతో గొప్పది. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు కొన్ని మేలులను దాచి ఉంచుతాడు. ఎవరి నిమిత్తం దేవుడు దాచి ఉంచాడు అనంటే, ఆయన యందు భయము కలిగిన వారు, ఆయన యందు భక్తి కలిగిన వారి నిమిత్తము మాత్రమే ఆయన కొన్ని మేలులు దాచి ఉంచాడట. అవి ఎంతో గొప్పవి. దేవుడంటే భయము, ఆయన సన్నిధి అంటే భయము, ఆయన చూస్తున్నాడు అనే భయం కలిగి నడుచుకునే వారి ఎడల ప్రతి మాటలో కానీ, క్రియలో కానీ, ప్రవర్తనలో కానీ, ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటుకు వెళ్ళినా దేవుని భయము గుండెల్లో కలిగి జీవించే వారి కొరకు మనం ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిని బట్టి భక్తిహీనులుగా మార్చబడక భక్తిగా నడుచుకుంటూ మనం ఎంతటి ఉన్నతమైన స్థానం ఉన్నా సరే దాన్ని ప్రక్కన పెట్టి దేవుణ్ణి దేవునిగా గౌరవించే ఆ భక్తి భావన, ప్రార్థన, స్తుతించుట, ఆరాధించుట, దేవునికి లోబడుట అనే కార్యక్రమం చేసేటువంటి వారి దేవుడు దాచి ఉంచే మేలు ఎంతో గొప్పది. అట్టి మేలు మీరందరూ స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.